Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. ప్రతిపక్షాల ఉమ్మడి కూటమి ఇండియా నుంచి వైదొలుగుతున్నట్లు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఇంకా తృణమూల్ Congress అధినేత్రి మమత బెనర్జీ ఆమె చేసిన ప్రకటన ఇప్పుడు కలకలం రేపుతుంది. సార్వత్రిక ఎన్నికల్లో బలమైన భారతీయ జనతా పార్టీ అదేనండి BJP ని ఎదుర్కోవడానికి సమాయత్తమవుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆమె తీసుకున్న ఈ నిర్ణయం కూటమిని కలవరపాటుకు గురి చేస్తుంది. లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేస్తున్నట్లు మమత బెనర్జీ ఈ ఉదయమే ప్రకటించిన విషయం తెలిసిందే. Congress తో సీట్ల పంపకాల మధ్య ఏకాభిప్రాయం కుదరట్లేదని, ఇప్పటి వరకు కొనసాగిన చర్చల్లో ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నామని కూడా ఆమె చెప్పుకొచ్చారు. తమ ప్రతిపాదనలను Congress తీసిపొచ్చిందని కూడా వెల్లడించారు. దీనిపై అఖిల భారత Congress కమిటీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఇంకా కేంద్ర మాజీ మంత్రి Jairam Ramesh మాట్లాడారు. మమత బెనర్జీ లేని కూటమిని ఊహించలేమని కూడా వ్యాఖ్యానించారు. కూటమికి మమత మూలస్తంభంగా ఉన్నారంటూ ఇదివరకు Rahul Gandhi కూడా అభివర్ణించారని Jairam Ramesh చెప్పుకొచ్చారు. తన నిర్ణయాన్ని పునఃసమీక్షించుకోవాలని మమతా బెనర్జీని కోరుతున్నట్లు కూడా తెలిపారు. సీట్ల పంపకాలపై ఈ రెండు పార్టీల మధ్య చర్చలు ఫలప్రదం కావాలని కోరుకుంటున్నట్లు కూడా Jairam Ramesh చెప్పుకొచ్చారు. మమతా బెనర్జీని గాని వదులుకోవడానికి ఇండియా సిద్ధంగా లేదని కూడా తేల్చి చెప్పారు. సీట్ల పంపకాలపై మరో విడత చర్చలను చేపట్టాల్సిన అవసరం ఉందని, ఈ దిశగా చర్యలు తీసుకుంటామని కూడా ఆయన చెప్పుకొచ్చారు. దేశంలో నియంతృత్వ వైఖరికి తెరపట్టడానికి ఇంకా ప్రజాస్వామ్యయుత వాతావరణం నెలకొనడానికి కేంద్రంలో అధికారంలో ఉన్న BJP అదేనండి NDA కూటమిని ఓడించాల్సిన అవసరం ఉందంటూ మమతా బెనర్జీ గతంలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారని కూడా గుర్తు చేశారు. ఇక పశ్చిమ బెంగాల్ లోక్సభ ఎన్నికల్లో తాము ఇండియా కూటమి తరపున పోటీ చేస్తామనే ధీమా తమకు ఉందని జైరాం చెప్పుకొచ్చారు. మమతా బెనర్జీ తన నిర్ణయాన్ని మార్చుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. BJP ని ఓడించడానికి అందుబాటులో ఉన్న ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోవడానికి సిద్ధంగా లేమని కూడా ఆయన తెలిపారు.